మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర. ఈ సినిమాలో Trisha హీరోయిన్ గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఈ జంట మళ్లీ కలిసి నటిస్తున్నారు. అయితే Trisha Chiranjeevi కాంబోలో movie అనగానే ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. చిరుకి పర్ఫెక్ట్ జోడీ అంటూ ఓ రేంజ్ లో ప్రశంసల వర్షం కురిపించింది. పైగా Trisha ఫామ్ లో ఉండటంతో పాటు మునుపటి కంటే మరింత అందంగానూ ఉండటంతో సూపర్ జోడీ అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. చిరుకి సరైన హీరోయిన్ Trisha మాత్రమేనంటూ కామెంట్స్ చేస్తున్నారు. వయసు వ్యత్యాసం కూడా బ్యాలెన్స్ అవుతుందంటూ పొగిడేస్తున్నారు. అయితే ఒకప్పుడు ఇదే కాంబినేషన్ ని పద్దెనిమిది ఏళ్ల క్రితం స్టాలిన్ సమయంలో ఎంతగా విమర్శించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అప్పట్లో ఈ సోషల్ మీడియా లేదు, కేవలం టీవీ ఛానెళ్లలో, వార్తా పత్రికల్లో ఆ కాంబో సెట్ అవ్వడంతో అప్పటి యువత Chiranjeevi కి Trisha కూతురిలా ఉంది అంటూ దారుణంగా విమర్శించారు. ఆయన సరసన ఈవిడ హీరోయిన్ ఏంటి అని విమర్శించారు. అయితే అప్పుడు Chiranjeevi వయసు కూడా తక్కువే, Trisha వయసు అంతకన్నా చిన్నది. అయితే అప్పటికీ ఇప్పటికీ Trisha లో చాలా మార్పులొచ్చాయి. చిరులో సైతం చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. వయసు ముదురుతోన్న కొద్దీ యంగ్ గా మారిపోతారు. చిరు మునుపటి కంటే కూడా బాగా స్లిమ్ అయ్యారు. Trisha మాత్రం కాస్త చబ్బీ లుక్ లో ఉంది. అలా మెయింటైన్ చేయడం వల్లే ఇప్పుడు విమర్శలకు తావు ఇవ్వలేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.